హాయ్, హలో, నమస్తే. Welcome back to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా ఈజీగా ములక్కాడ ఇగురు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలండి. అండ్ అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి మిక్స్ చేసుకుంటూ. ఇందులోకి ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన ఏమీ లేకుండా ఫ్రై చేసుకోవాలి. 3 ములక్కాయలు కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ముందుగానే వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఈ ములక్కాడని ఫ్రై చేసుకోవాలండి. ముందుగానే మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 4 టమోటాలను ఇందులోకి వేసుకుంటున్నాను. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి టమోటా మగ్గడానికి. టమోటా అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. టమోటా మునక్కాడ బాగా మగ్గాలి. చూడండి, మగ్గిపోయింది సగభాగం. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ముందుగానే కారం వేయకూడదండి, అడుగంటుతుంది. కొంచెం మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇదంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా ఈ కారాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇది పులుసు కర్రీ కాదు కాబట్టి ఇగురులోకి కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి. ములక్కాడంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కూర తింటారండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
మూత పెట్టుకొని వాటర్ అంతా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ములక్కాడ కూడా చూడండి బాగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఆ పొడిని ఇందులోకి వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల మసాలా పొడిని. ఇదంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా మసాలా అంతా బాగా కలిసేలాగా గ్రేవీలో ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ వేడి వేడిగా ములక్కాడ ఇగురు రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే ములక్కాడ ఇగురు రెడీ. రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంతా బాగుంటుంది ఈ మునక్కాడ ఇగురు. Okay friends, thanks for watching. Subscribe to my channel, support my channel Teju kitchen recipes.